Praise the lord పిల్లలు, welcome to PTP. PTP అంటే గుర్తుందా? Protect the plant. ఇది చిన్నపిల్లల కార్యక్రమం. ఈరోజు మనమందరం కూడా కొద్ది నిమిషాలు ప్రేయర్ చేసుకొని పాట పాడుకుంటూ అలాగే కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నుండి నేర్చుకుందాం. ఓకేనా? ప్రేయర్ చేసుకుందాం రండి. ప్రేమగలిగిన తండ్రి, మహోన్నతుడు అయిన మా మంచి యేసయ్య, మీకు వందనాలు ప్రభువా. ఈ చిన్నపిల్లల కార్యక్రమంలో మీరు మాకు తోడై ఉండి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నీ మాటలు వింటున్నటువంటి పిల్లలను మీరు దర్శించండి, వారితో మీరు మాట్లాడండి, వారిని దీవించండి, బలపరచండి. నాయన, పిల్లలు చక్కగా నీ మాటలు విని నేర్చుకుని మంచి త్రోవలో నడుచుటకు సహాయం చేయండి. వారిని వారి కుటుంబ సభ్యులను దీవించమని యేసయ్య నామములో ప్రార్థించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లలు, ఈ సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. మీ అందరికీ ఇంతకు ముందే వచ్చి ఉన్నట్లయితే దయచేసి కలిసి పాడండి. ఒకవేళ నేర్చుకుంటూ ఉన్నట్లయితే జాగ్రత్తగా వినండి. టక్ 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 కర్ర ఉండెను, మోషే చేతిలో కర్ర ఉండెనని పాట పాడుకుందాం. టక్ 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 కర్ర ఉండెను, మోషే చేతిలో కర్ర ఉండెను. టక్ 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 కర్ర ఉండెను, మోషే చేతిలో కర్ర ఉండెను. సముద్రము వైపు దాన్ని చూపెను, సముద్రము వైపు దాన్ని చూపెను. పాయలాయెను రెండు పాయలాయెను, పాయలాయెను రెండు పాయలాయెను. గిరగిరా గిరగిరా ఒడిసెలుండెను, దావీదు చేతిలో ఒడిసెలుండెను. గిరగిరా గిరగిరా ఒడిసెలుండెను, దావీదు చేతిలో ఒడిసెలుండెను. గొల్యాతు వైపు దాని విసరెను, గొల్యాతు వైపు దాని విసరెను. వాడు చచ్చెను దెబ్బకు చచ్చెను, వాడు చచ్చెను దెబ్బకు చచ్చెను. తళతళ తళతళ ఖడ్గముండెను, గిద్యోను చేతిలో ఖడ్గముండెను. తళతళ తళతళ ఖడ్గముండెను, గిద్యోను చేతిలో ఖడ్గముండెను. మిద్యానీల వైపు దాని త్రిప్పెను, మిద్యానీల వైపు దాని త్రిప్పెను. వారు ఓడెను చితుగా ఓడెను, వారు ఓడెను చితుగా ఓడెను. ఆహాహా బైబిలుండెను, నా చేతిలో బైబిలుండెను. ఆహా ఆహాహా బైబిలుండెను, నా చేతిలో బైబిలుండెను, సాతాను వైపు దాన్ని చూపాను, సాతాను వైపు దాన్ని చూపాను, పారిపోయెను తుర్రున పారిపోయెను, పారిపోయెను తుర్రున పారిపోయెను. ఓకే పిల్లలు, this is Bible lesson time. ఇప్పుడు మీకు ఒక మంచి బైబిల్ లెసన్ చెప్తాను. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 13 నుండి 16 వచనాలు నేను చదువుతాను. మీరు కూడా బైబిల్ తెరిచి చూస్తూ వింటూ ఉండండి. నీ బాలురను శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వాని కొట్టిన ఎడల వాడు చావకుండును. బెత్తముతో వాని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. దేవుడు ఈ మాటల ద్వారా మనల్ని బలపరిచి సరిచేసి నడిపించునుగాక. ఆమేన్. పిల్లలు, చాలా సందర్భాల్లో మన అమ్మా నాన్న మనల్ని తిడుతూ ఉంటారు, కొన్నిసార్లు కొడుతూ ఉంటారు కదా. మనకి మా మమ్మీ ఎప్పుడు కొడుతుంది, మా డాడీ ఎప్పుడు నన్ను తిడుతూ ఉంటారు, మా మమ్మీ తిడుతూ ఉంటుంది అని కొంచెం బాధ వేస్తుంది. కొన్నిసార్లు మీ ఫ్రెండ్స్తో కూడా మీరు ఏం చెప్తారు, మా డాడీ కొడతారు నన్ను, మా మమ్మీ ఎప్పుడు తిడుతూ ఉంటుందని వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు దాన్ని బట్టి మీరు నిరుత్సాహపడుతూ ఉంటారు కదా. అది మరి మన మంచికి, మీ మంచికి అనేది బైబిల్ చెప్తూ ఉంది. పిల్లలు, మీరు చిన్నవారు కాబట్టి మిమ్మల్ని కరెక్ట్ వేలో నడిపించాల్సిన రెస్పాన్సిబిలిటీ అనేది your parents duty అన్నమాట. మీ తల్లిదండ్రుల బాధ్యత కాబట్టి చిన్నప్పుడు ఏదైనా మిస్టేక్స్ చేస్తూ ఉంటే, ఏదైనా మీరు తప్పు చేస్తూ ఉంటే దాన్ని కరెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులు తీసుకుంటారు. మీరు ఒక్కొక్కసారి చెప్తే వింటారు, కొన్నిసార్లు చెప్తే వినరు, చెప్పినా పట్టించుకోరు. అలాంటప్పుడు మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించాలి, సరిచేయాలంటే కొన్నిసార్లు మిమ్మల్ని గద్దించాలి. గద్దించకపోతే మనం వినం కదా. పిల్లలు కొన్నిసార్లు గట్టిగా చెప్తే, అమ్మో మా డాడీ గట్టిగా చెప్తున్నారు, మా డాడీ కోపం వచ్చిందనుకుంటా, చేయకపోతే తిడతారు లేకపోతే తంతారనే భయంతో కొన్నిసార్లు చేస్తాం. చిన్నప్పుడు మనం ఏది నేర్చుకుంటామో పెద్ద అయిన తర్వాత కూడా అదే అలవాటు అయిపోతుంది. కాబట్టి ఏం చేయాలి పిల్లలు? మమ్మీ డాడీ ఎప్పుడైనా గట్టిగా గద్దించి చెప్తూ ఉంటే మస్ట్ అండ్ షుడ్గా చెయ్యాలి. మమ్మీ డాడీని అర్థం చేసుకోవాలి. You must understand your parents. ఎందుకని వాళ్ళు ఊరికనే తిట్టరు, ఊరికనే కొట్టరు. మనకి మంచి నేర్పించడానికి, మనం మంచి మార్గము నడవడానికి మనల్ని కొన్నిసార్లు గద్దిస్తారు. Okay, so love your parents. మీ తల్లిదండ్రులను ప్రేమించండి. You must respect your parents. మీ తల్లిదండ్రులను గౌరవించండి. అలాంటి తల్లిదండ్రులు దేవుడు మీకు ఇచ్చాడు కాబట్టి ఓకే, దేవుడిని కూడా మహింపరచండి. Thanks to God. దేవునికి కృతజ్ఞతలు తెలియచేయాలి పిల్లలు. ఓకేనా? మరి మీకు ఒక మాట చెప్తున్నాను, respect your parents and honour your parents. Okay, మీ తల్లిదండ్రులను గౌరవించి వారితో చక్కగా మెసులుకోవాలి. కొన్నిసార్లు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టినప్పుడు లేకపోతే సరిచేసినప్పుడు thank you mom, thank you dad. ఎందుకని? మీరు మమ్మల్ని సరిచేశారు కాబట్టి, మమ్మల్ని మంచి మార్గం నడిపించడానికి మమ్మల్ని రైట్ వేలో గైడ్ చేస్తున్నారు కాబట్టి thank you అని చెప్పాలి పిల్లలు. ఖచ్చితంగా తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలియచేయాలి. ఓకేనా? ఇప్పుడు దాకా మీరు ఎప్పుడైనా మీ పేరెంట్స్ విషయంలో సణుగుతూ గొణుగుతూ మా మమ్మీ అట్లా, మా డాడీ ఇట్లా అని, లేకపోతే మీ మమ్మీ విషయంలో మీ డాడీ విషయంలో అభ్యంతరం కలిగి ఉంటే, మా మమ్మీ నాకు నచ్చట్లేదు, మా డాడీ నాకు నచ్చట్లేదు, వాళ్ళ పేరెంట్స్ లాగా మా పేరెంట్స్ ఉంటే బాగుండు అట్లా అనుకుంటూ ఉంటే, ఓకే, ఈరోజు మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోవాలి. ఊరకనే ఏ తల్లిదండ్రులు ఏ పేరెంట్స్ పిల్లల్ని కొట్టరు. కొట్టడం వలన మనం అర్థం చేసుకుంటాం, this is very big mistake, ఇది చాలా పెద్ద తప్పు అని మనం అర్థం చేసుకొని అలాంటి పరిస్థితుల్లోంచి మళ్ళీ ఎప్పుడు వెళ్లకుండా, అలాంటి తప్పు అలాంటి పొరపాటు ఇంకెప్పుడు చేయకుండా మనం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అందుకనే తప్ప వాళ్ళు ఎప్పుడు కొట్టరు. రైట్? అర్థమైందా పిల్లలు? అంత మాత్రమే కాదు, వాళ్ళు సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పిస్తారు. అంటే ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడాలి, రిలేటివ్స్తో ఎట్లా మాట్లాడాలి, నేబర్స్తో ఎట్లా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, టీచర్స్తో ఎట్లా మాట్లాడాలి, ఎలా వాళ్ళని హానర్ చేయాలి, ఈ విషయాలన్నీ కూడా పేరెంట్స్ దగ్గరుండి మనకు నేర్పిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం విసుక్కోవద్దు, చికాకు పడొద్దు. మమ్మీ నాకు అన్నీ తెలుసులే, మమ్మీ మమ్మీ నాకు అన్నీ వచ్చు, నాకు అన్నీ తెలుసు అన్నట్టు అనక, వాళ్ళు చెప్పే మాటల్ని జాగ్రత్తగా నిదానంగా విని దాని ప్రకారంగా మనం జీవిస్తే, దాని ప్రకారంగా చేస్తే బయట కూడా మనకు మంచి పేరు సంపాదించుకోవచ్చు. మంచి పేరు సంపాదించుకోవాలంటే first you must honour your parents, you must obey to your parents. మీ తల్లిదండ్రులను గౌరవించి వాళ్ళకు లోబడి వాళ్ళు చెప్పే మాటలు వింటే బయటకు వెళ్ళినప్పుడు భలే మెచ్చుకుంటారు. ఈ పిల్లలు ఎవరి పిల్లలు, భలే చక్కగా మాట వింటున్నారు, భలే చక్కగా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మిమ్మల్ని మెచ్చుకోవాలంటే, అందరూ మిమ్మల్ని మెచ్చుకునే విధంగా ఉండాలంటే ఫస్ట్ మీ పేరెంట్స్ మాట వినాలి. ఓకే, తర్వాత ఇక్కడ ఏమనుందో చూసారా, 14th మరి ఇంకొక మాట ఉంది, పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించుదువు. ఇది పేరెంట్స్కి ఇచ్చినటువంటి instructions అన్నమాట. దానిలో మనం చూస్తున్నాం, ఇందాకేమో కొన్నిసార్లు పనిష్మెంట్ ఇవ్వాలి అని చూసాము. పనిష్మెంట్ ఇవ్వడం వల్ల మనకే మేలు జరుగుతుందని కూడా మనకు అర్థమైంది. అంత మాత్రమే కాదు, ఇది ఈ లోకానుసారమే కాదు, మనం దేవుని రాజ్యానికి వెళ్ళాలన్నా, దేవునితో సహవాసం కలిగి ఉండాలన్నా, నరకం నుండి తప్పించుకోవాలన్నా, సాతాను యొక్క కుయుక్తుల నుంచి తప్పించుకోవాలన్నా మమ్మీ డాడీ గైడెన్స్ చాలా అవసరం. కాబట్టి మనం ఇటు ఫిజికల్గా అండ్ స్పిరిచువల్గా రెండు విషయాల్లో కూడా తల్లిదండ్రులు మనల్ని గైడ్ చేస్తున్నప్పుడు, పనిష్ చేస్తున్నప్పుడు మనం కనుక హానర్ చేసినట్లయితే ఖచ్చితంగా బ్లెస్ చేయబడతాం. ఓకే, మనము దేవుని రాజ్యంలో ఆనందంగా సంతోషంగా గడపటానికి పేరెంట్స్ మంచి రోల్ పోషిస్తారు. ఓకే, కాబట్టి love your parents. Okay, honour your parents. అలాగే ఇక్కడ 15, 16 వచనాలు కూడా ఏం చెప్తుందో నేను మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. నీ హృదయముకు జ్ఞానము లభించిన యెడల నా హృదయము కూడా సంతోషించును. నీ హృదయమునకు జ్ఞానము లభిస్తే నా హృదయం కూడా సంతోషించును అని ఒక ఫాదర్ లేక ఒక మదర్ వారి పిల్లల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు సంతోషంగా ఉంటే తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉంటారు. ఓకేనా? మీరు బాధపడుతూ ఉంటే తల్లిదండ్రులు కూడా బాధపడతారు. మరి మీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారంటే మీరు అన్ని విషయాల్లో జ్ఞానం కలిగి చాలా జాగ్రత్తగా మసులుకుంటున్నట్లయితే, ప్రతి ఒక్క సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడం నేర్చుకున్నప్పుడు పేరెంట్స్ చాలా సంతోషంగా ఉంటారు. ఎలాంటి సిచ్యువేషన్స్నైనా హ్యాండిల్ చేయగలిగినటువంటి కెపాసిటీ మీకు ఉండాలి. అప్పుడు తల్లిదండ్రులు చాలా సంతోషిస్తారు, వాళ్ళకి చాలా ధైర్యం వస్తుంది. మిమ్మల్ని బట్టి వారు ఎంతో సంతోషిస్తారు. మా పిల్లలు దేన్నైనా చేయగలుగుతారు, ఎలాంటి పరిస్థితులనైనా కానీ వాళ్ళు కంట్రోల్ చేసుకోగలుగుతారని వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. మీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారో అప్పుడు మీ పేరెంట్స్ కూడా చాలా సంతోషంగా ఉంటారు. మరి మీ పేరెంట్స్ సంతోషంగా ఉండాలంటే ఫస్ట్ మీరు సంతోషంగా ఉండాలి. మీరు సంతోషంగా ఉండాలంటే మీరు మంచి మార్గంలో వెళ్ళాలి, మంచి పనులు చేస్తూ ఉండాలి. అప్పుడు మీరు కూడా ఎప్పుడు సంతోషంగా ఉంటారు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. మీరు సంతోషంగా ఉన్నప్పుడే మీ పేరెంట్స్ సంతోషంగా ఉంటారు. ఇది మర్చిపోకండి. ఓకే, లాస్ట్గా 16th వచనంలో, 16th వర్స్లో ఉన్నటువంటి విషయం చెప్తాను చూడండి. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. మీరు ఎప్పుడైతే ఎప్పుడు నిజమే చెప్తారో అప్పుడు మమ్మీ డాడీ వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటారో. ఓకే పిల్లలు, మనము కొన్నిసార్లు బయటకు వెళ్ళినప్పుడు కొంతమంది అబద్ధాలు ఆడటం చూస్తూ ఉంటాం. చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు అబద్ధం ఆడతారు. అరే వీళ్ళేంటి ఇలా అబద్ధం ఆడుతున్నారు అని మనకు అర్థమైపోద్ది. కానీ అది మనకు అలవాటు కాకూడదు. వాళ్ళు అబద్ధం ఆడుతున్నారు కదా, వాళ్ళు అబద్ధం ఆడారు కదా, సో మనం కూడా అబద్ధం ఆడొచ్చు అనేటువంటి ఆలోచన మనకు రాకూడదు. మనము ఖచ్చితంగా నిజమే చెప్పాలి ఎలాంటి పరిస్థితుల్లోనైనా. ఎందుకంటే బైబిల్లో కీర్తనల గ్రంథంలో రాసున్న మాట ఏంటంటే 15వ అధ్యాయము 2వ వచనంలో, దేవుని రాజ్యంలో దేవుని ఇంటిలో ఎవరు నివసించగలుగుతారంటే, దేవుని ఇంటిలో ఎవరు ఉండగలుగుతారంటే ఎప్పుడూ నిజము పలుకువారే అని వ్రాయబడింది. మనము యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరిస్తూ హృదయపూర్వకముగా నిజము పలికితే, హృదయపూర్వకముగా నిజం పలకాలి. ఎవరైతే నిజం చెప్తారో వారు దేవునికి ఇష్టలు, వారిని దేవుడు ప్రేమిస్తాడు, దేవుడు వారిని ఇష్టపడతాడు. అంత మాత్రమే కాదు, ఆయనతో అనగా దేవునితో ఉండడానికి మనకు అర్హత, యోగ్యత ఇస్తాడు, ఎలిజిబిలిటీ మనకు దొరుకుతుంది. ఓకే, ఎల్లప్పుడూ మనం దేవునితో ఉండాలి. భూమి మీద మనం బ్రతికి ఉన్నప్పుడు మనం పేరెంట్స్తో ఉంటాము, అలాగే నెక్స్ట్ దేవునితో ఉంటాం. దేవుడు కూడా మనతో ఉంటాడు, మనం దేవునితో ఉంటాం. ఆ ఆనందం, ఆ సంతోషం వేరు. నిజం చెప్పేవాళ్ళంటే పేరెంట్స్కి ఇష్టం, నిజం చెప్పేవాళ్ళంటే దేవునికి కూడా ఇష్టం. మరి నీవు నీ తల్లిదండ్రులకు ఇష్టంగా, నీ దేవునికి కూడా ఇష్టంగా ఉంటావా, లేక వారిని బాధ పెట్టే విధంగా ఉంటావా? నీవు ఎలా ఉన్నావు ఒకసారి ఆలోచన చేసుకొని ఈ రోజు నుంచైనా ఒక మంచి డెసిషన్ తీసుకొని పేరెంట్స్కి అలాగే దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఓకే, సాధ్యమైనంత వరకు కూడా ఎప్పుడు అబద్ధం చెప్పొద్దు, ఎప్పుడు నిజమే చెప్పు, ఎప్పుడు కూడా తల్లిదండ్రులని సంతోషపెట్టు. నీవు సంతోషంగా ఉంటేనే నీ తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉంటారు అని గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఎప్పుడు కూడా దేవునికి మహిమకరంగా జీవించు. ఓకే, God bless you పిల్లలు. ప్రార్థన చేసుకుందామా? ప్రేమ నమ్మకం కలిగిన యేసు ప్రభువా, మీకు వందనాలు. ఈరోజు మీరు మాతో మాట్లాడిన ఈ మంచి మాటలను బట్టి వందనాలు. ప్రభువా, మీరు ఇచ్చిన ఈ మంచి instructions మేము తీసుకొని దాని ప్రకారంగా జీవించడానికి సహాయం చేయండి. ఈ మాటలు విన్నటువంటి పిల్లల్లో మార్పు రావడానికి సహాయం చేయండి. తల్లిదండ్రులకు లోబడడానికి, తల్లిదండ్రుల మనసులు అర్థం చేసుకోవడానికి, తల్లిదండ్రులను ప్రేమించి గౌరవించడానికి సహాయం చేయండి. ఈ మాటల ద్వారా పిల్లల్లో ప్రభువా గొప్ప కార్యం మీరు జరిగిస్తారని నమ్ముచు, ఈ మాటలు విని అర్థం చేసుకున్న పిల్లల్లో నూతనమైన కార్యము జరిగించమని యేసయ్య నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
వందనాలు పిల్లలు, God bless you. దేవుని చిత్తమైతే మరొకసారి మరొక వారంలో మనం కలుసుకుందాము. అంతవరకు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.